మామూలుగా మనం తినే ప్రతి మెతుకు మీద మన పేరు రాసుండాలని పెద్దలు అంటుంటారు. అదేవిధంగా సినిమా ఇండస్ట్రీలో హీరోలు చేసే సినిమాల కథలపై వాళ్ళ పేర్లు రాసుండాలి అంటుంటారు. కొన్ని విషయాలు వింటే నిజంగానే అనిపిస్తుంటుంది. ఇప్పుడు మీరు తెలుసుకోబోయే స్టోరీ కూడా అలాంటిదే. ఒకరిద్దరు కాదు, ఏకంగా పన్నెండు మంది హీరోలు రిజెక్ట్ చేసిన కథతో ఓ హీరో ఇండస్ట్రీ హిట్ కొట్టాడు. ఇంతకీ ఆ హీరో ఎవరు, ఆ సినిమా ఏంటా అని అనుకుంటున్నారా?
ఆ
సినిమా మరేదో కాదు, గజనీ. సూర్య హీరోగా నటించిన ఈ సినిమా రెండు వేల ఐదులో రిలీజ్ అయి భయంకరంగా హిట్ అయింది. నిజానికి తెలుగులో సూర్యకి తిరుగులేని పాపులారిటీ తెచ్చిపెట్టింది ఈ సినిమానే. సంజయ్ రామస్వామిగా సూర్య నటించాడు అనడం కంటే జీవించాడు అనడం సబబు.
ఇప్పటికీ
ఇప్పటికీ ఈ సినిమా వస్తుందంటే టీవీల ముందు అలా వాలిపోతుంటాం. అంతటి రిపీట్ వాల్యూ ఉన్న సినిమా ఇది. ఏఆర్ మురుగదాస్ దర్శకత్వం వహించిన ఈ సినిమాలో ఆసిన్ హీరోయిన్గా నటించింది. కాగా ఈ సినిమాకు పన్నెండు మంది హీరోలు రిజెక్ట్ చేశారన్న విషయం చాలా మందికి తెలియదు. ఈ పన్నెండు మంది లిస్టుల్లో మహేష్ బాబు, పవన్ కళ్యాణ్ కూడా ఉన్నారు. నిజానికి ఏఆర్ మురుగదాస్ ముందుగా ఈ సినిమా కథ చెప్పింది మహేష్ బాబుతో. కానీ మహేష్ హీరో ఒంటి నిండా పచ్చబొట్లతో కనిపించాలనేసరికి ఆడియన్స్ యాక్సెప్ట్ చేయరేమో అని భావించి రిజెక్ట్ చేశారంట. ఆ తర్వాత పవన్ కళ్యాణ్కి వెళ్ళి చెబితే అక్కడ కూడా సేమ్ రెస్పాన్స్. దాంతో తమిళ హీరోలు కమల్ హాసన్, విజయకాంత్, రజనీకాంత్, దళపతి విజయ్, అజిత్ ఇలా దాదాపు పన్నెండు మంది హీరోలకు కథ చెప్పాడు. కానీ ఎవరూ కూడా సినిమా చేయడానికి ముందుకు రాలేదు. నిజానికి అజిత్తో సినిమాను స్టార్ట్ చేశాడు. రెండు షెడ్యూళ్ళు అయ్యాయి. సినిమా ఆగిపోయింది. ఒక టైంలో ఈ కథను పక్కన పడేసి మరో కథను రెడీ చేయాలనుకున్నాడంట. కానీ ఈ కథ పేపర్ పైనే మిగిలిపోకూడదు అనే ఉద్దేశంతో చివరి ప్రయత్నంగా సూర్యాని కలిసి వినిపించాడంట. ఇక సూర్య సెకండ్ థాట్ కూడా లేకుండా అక్కడే ఎస్ చెప్పేశాడంట. చెప్పిందే తడవుగా చకచకా షూటింగ్ కూడా స్టార్ట్ అయిపోయింది. ఏడాదిలోనే సినిమా రిలీజ్ అయిపోయి రికార్డులు సృష్టించింది. సూర్యకి సౌత్లో తిరుగులేని మార్కెట్ క్రియేట్ చేసింది. ఇక తెలుగులో అల్లు అరవింద్ రిలీజ్ చేయగా ఇక్కడ కళ్ళు చెదిరే లాభాలు ఈ సినిమాకు వచ్చాయి. ఇక సూర్యకు టాలీవుడ్ క్లోజ్ ఫ్రెండుల్లో ప్రభాస్ కూడా ఒకరనే విషయం ఆయన స్వయంగా ఓ ఇంటర్వ్యూలో చెప్పాడు. Thanks for watching అండి. Please do like and subscribe.